శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలం అమరాపురం గ్రామంలో హేమా మండల సమాఖ్యలో నాలుగో విడత జగనన్న ఆసరా పథకం లైవ్ ఏపీఎం తిప్పన్న ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇందులో ఏపీఎం తిప్పన్న, సిసి సన్నప్ప, లక్ష్మీ నరసింహప్ప, యానిమేటర్లు హనుమక్క, నాగరాజు, నాగమ్మ, పద్మావతి, శ్రీదేవి, మహిళా సంఘాలు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా వచ్చేసి తేజ న్యూస్కి స్వాగతం, సంక్రాంతి శుభాకాంక్షలు. తర్వాత వచ్చేసి మహిళా సంఘాలకు టోటల్గా వచ్చేసి ఇప్పుడు నాలుగో విడత ద్వారా ఆసరా రావడం జరిగింది. అందులో భాగంగానే ఎనిమిది వందల తొంభై ఐదు సంఘాలకు గాను పదివేల నూట నలభై తొమ్మిది మెంబర్స్కి గాను సంవత్సరానికి వచ్చే మూడు విడతలు వచ్చేది, నాలుగో విడత కాబట్టి టోటల్గా వచ్చేసి ఈ మండలానికి సంబంధించి ఏడు కోట్ల నలభై మూడు లక్షల డెబ్బై ఏడు వేలు రావడం జరిగింది. ఇది వివిధ రకాల జీవనోపాధులు తీసుకొని ద్వారా ద్వారా ఆదాయ అభివృద్ధి చేసుకొని వాళ్ళ యొక్క ఆరోగ్యం మెరుగుపరుచుకుంటూ పిల్లలు చదువు చదివిస్తూ మంచి డాక్టర్ కావచ్చు, లేక ఇంజనీర్ కావచ్చు, ఒక లాయర్ కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి జీవనోపాధుల్లో చేసుకుని దాని ద్వారా అభివృద్ధి అయితే బాగుంటుందని మా యొక్క ఉద్దేశము. సీఎం గారు ఈరోజు లాంచ్ చేసినాడు. నెక్స్ట్ వచ్చేసి ఫిబ్రవరి ఐదో తారీఖు లేదంటే ఎనిమిదో తారీఖు చేయూత అంటే మామూలుగా వచ్చేసి పద్దెనిమిది ఏళ్ళ పైన ఉండేటువంటి వాళ్ళకి, అరవై ఏళ్ళ లోపల ఉండే వాళ్ళకి ప్రతి సంవత్సరం ఇస్తున్నాడు కూడా పద్దెనిమిది ఏడు వందల యాభై, అది ఏడో తారీఖు ఉంటుంది అని ప్రకటన ద్వారా తర్వాత వచ్చేసి ప్రాజెక్ట్ ఆదేశాల ప్రకారం వచ్చింది. ఇది ఇంతట్లో తర్వాత వచ్చేసి ఇదే కార్యక్రమం ఎమ్మెల్యే ద్వారా కావచ్చు, లేక ఉంటే జెడ్పీటీసీనా ఎంపీటీసీనా మండల లెవెల్ ప్రోగ్రామ్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మండల కాన్స్టిట్యున్సీ లెవెల్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇది ఇది మహిళల కోసం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.